ఈ song is by Naresh Meena.
ఎన్నికల ప్రచార భాగంగా ఈరోజు ఇసుకపల్లికి రావడం మీ అందరిని చూస్తుంటే నేను రవికి చెప్పిన ఇసుకపల్లి వేరుగా ఉంది, ఈ ఇసుకపల్లి వేరు. నేను అనుకోలేదు ఇట్లుంటదని. నాకు ఇసుకపల్లి అంటేనే వేరే. ఈరోజు చూస్తుంటే ఎవరిని చూసినా నవ్వు, సంతోషం, అది ఉండాలా ఎవరికైనా. ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ చూస్తున్నాను, ప్రతి ఒక్కరి మనసులో మనిషిలోనే తెలుస్తుంది ఆ నవ్వు, ఆ సంతోషం. అదే ఉండాల్సిందే ప్రతి ఒక్కరికి కూడా. ఎన్ని కష్టాలున్నా మనం బయటికి మటుకు నవ్వుతానే ఉండాలా, అది మంచి లక్షణం మనిషికి. ఈరోజు నేను బీదా రవిచంద్ర గురించి, గిరి గురించి చెప్పాలా. వీళ్ళిద్దరు వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు.
మీ ఇసుకపల్లికి మీ అదృష్టం వీళ్ళు మీకు ఉండడం, మీరందరూ వాళ్ళకు తోడుగా ఉండడం, వాళ్ళ మీద అంత అభిమానం చూపించడం చాలా గొప్ప విషయం. మేము కూడా వాళ్ళ అన్న లేకపోయినా మేము ఆ ఫ్యామిలీలో నేను ఒక అభిమానిగా బీద రవిచంద్రకి, గిరికి నేను కూడా ఒక అభిమానిగా వాళ్ళకి తోడుగా ఉంటాను. ఏది వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మేము కూడా నిలబడి Telugu Desam Party అనేది ఇప్పుడు వరకు మీరు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీకి మీరు ఎప్పుడు కూడా గెలిపించున్నారు. దాన్ని అట్టే మీరు ఖచ్చితంగా దాన్ని వాళ్ళ పేరు నిలబెట్టండి, మాకు ఓటేసి మాకు పేరు నిలబెట్టండి. రవి రవి కనపట్టు, ఊరికొస్తే కనపడుతుంది ఆయన కెపాసిటీ ఏందో. నేనేమనుకున్నానంటే ఇసుకపల్లిలో చాలా సమస్యలు ఉన్నాయని. ఆ సమస్యలు ఏమీ కనపడటం లేదు నాకు, సమస్యలు అసలు కనపడటం లేదు. మన ఇసుకపల్లి అనిపిస్తుంది, అది రవి, ఆ రవి అడ్డగా అనిపిస్తుంది. రేపు ముందుకి మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని తెలుగుదేశం పార్టీలోనే మీ అందరూ ఓటేసి రవిని ఎట్లా ఈ రోజు వరకు రాష్ట్రంలో ఇసుకపల్లి అంటే రవి ఆ పేరు నిలబెట్టండి మీ అందరూ. అభి అభివృద్ధి అనేది కూడా తెలుగుదేశం టైంలోనే జరిగింది, అది కూడా రవిచంద్ర చేసిన అభివృద్ధి. ఆ తర్వాత మీ ఐదు సంవత్సరాలు చూసుంటారు, ఏం అభివృద్ధి చేశారో ఇప్పుడే చెప్పారు, ఏమీ లేదు, సున్నా తప్పక. సో మీరందరూ chandrababu నాయుడిని మనము ముఖ్యమంత్రి చేసుకోవాలా? మనము chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటే అభివృద్ధి ఖచ్చితంగా ఉంటది. మీ ఇసుకపల్లి రోడ్డు కానీ ఇవన్నీ చూస్తుంటే పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఇక్కడ నీళ్లు లేవంటున్నారు. ఇటువంటి సమస్యలన్నీ కూడా మనకి మనము తెలుగుదేశం గవర్నమెంట్ అనేది అవసరం, మనకు అవసరం. కాబట్టి ఖచ్చితంగా మీరు సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా, కావలి ఎమ్మెల్యేగా గెలిపించండి. అట్టే నన్ను ఎంపీగా గెలిపించండి. మీకు అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది ముందుకి. ఈ ఐదు సంవత్సరాలు ఇసుకపల్లి కానీ రాష్ట్రమే వెనక్కిపోయి ఉంది, ముందుకు పోవాల్సింది వెనక్కిపోయి ఉన్నాం. నిన్న మీరందరూ నరేంద్ర మోడీ గారి మీటింగ్ మీటింగ్ లో ఆయన మాట్లాడిన మాటలు విన్నారో లేదో కానీ మన ఆంధ్రప్రదేశ్ గురించి చాలా గొప్పగా మాట్లాడాడు. రేపు అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్ కి chandrababu నాయుడు వస్తేనే అభివృద్ధి జరగద్ది అని అతని నోట్లో నుంచి చెప్పాడు. ఆ మాట ఆయన దగ్గర నుంచి వచ్చింది కాబట్టి మన ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ఆర్థికంగా మనకి సపోర్ట్ అనేది పై నుంచి ఉంటది. ఎందుకంటే మనము ఆ కూటమిలో ఉన్నాము, ఎన్డీఏ కూటమిలో మనం ఒక భాగస్థులం. ఎన్డీఏ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం. మనకి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నది ముందుకే వీళ్ళు చేసిపోయిన అప్పులు ఉన్నా కానీ అభివృద్ధికి మనకి పై నుంచి సహాయం ఉంటుంది, మనకి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉండదు ముందుకి. కానీ chandrababu నాయుడిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే, మీ అందరూ మిమ్మల్ని అందరినీ కోరుకునేది chandrababu నాయుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సింది. అతను chandrababu నాయుడు ఒక బ్రాండు, ఆ బ్రాండ్ని మనము గెలిపించుకుంటేనే యువతకు కానీ ఉద్యోగాలు కానీ ఎటువంటిది ముందుకు పోవాలంటే అది అవసరం మనకి. మేనిఫెస్టోలో సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పున్నాడు. సంవత్సరానికి నాలుగు అంటే ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు. యువతకి ఉద్యోగాలు అవసరం. ఈ గ్రామంలో ఇక్కడ ఇసుకపల్లిలో ఎంతమంది యువతలు ఉన్నారు, ఎక్కడెక్కడ పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు నాకైతే తెలియదు. కానీ రేపు chandrababu నాయుడు వస్తే మనకి కిసాన్ సెస్ ఉంది పక్కనే, మీకు పక్కనే పరిశ్రమలు తెచ్చేదానికి chandrababu నాయుడు ఉన్నాడు. మనకి ఖచ్చితంగా క్యూ ఓట్ వస్తారు. మీకు యువతకు కూడా ఉపాధి కలుస్తుంది, ఉద్యోగాలు కలుస్తాయి మనకి. మీరందరినీ మళ్ళీ మళ్ళీ కోరుకునేది మనము chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, అది తప్పదు. మీ గ్రామంలో అందరూ ఒకటయ్యి తెలుగుదేశానికి ఓటేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలా. జై రవి, జై గిరి. మీ ఇద్దరిని నిజంగా కూడా గొప్ప వ్యక్తులు. ఈ గ్రామంలో ఈ రోజు ఇక్కడ వరకు ఇట్లా తీసుకొచ్చున్నారంటే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు చాలా గొప్ప వ్యక్తులు. మీ ఇద్దరికి ఈరోజు మీ గ్రామం మాకిచ్చిన స్వాగతం, ఘన స్వాగతం. అట్లే మీ ఇద్దరికి కూడా అభినందనలు చెప్పాలి నేను. చాలా సంతోషం ఈరోజు ఇసుకపల్లి రావడం. చిన్న పిల్లకాయలు వీళ్ళందరినీ చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంది. నవ్వు అందరూ నవ్వడమే, ఆ నవ్వు మొహాలు చూడాలంటే కూడా కష్టం మాకు, కానీ ఇక్కడ చూస్తున్నాము. సో మళ్ళీ కూడా గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీ ఊరికి వస్తాను. రవి గాని మమ్మల్ని పిలిస్తే, సో మీ అందరూ రవికి చెప్పండి మమ్మల్ని పిలిచేటట్టుగా. ఆయన పిలిస్తే మళ్ళీ మేము వస్తాం. చూడు ఆ పాప, అటువంటి వాళ్ళు మేము చూడలేం బయట. అందుకని చెప్తున్నాను, మేము మళ్ళీ మీ ఊరికి రావాలా. గిరి నువ్వు కూడా గుర్తుపెట్టుకో, మమ్మల్ని ఆహ్వానించాలా, మేము మళ్ళీ రావాలి ఇసుకపల్లికి.
చూడమ్మా ఎంత సంతోషంగా ఉన్నారు. ఇది చూడలేం మనం, మేము అది చూడలేం. ఆ సంతోషమే గ్రామంలో మంచి, అదే మంచి కళ. మమ్మల్ని గెలిపించాలు, ఇద్దరిని గెలిపండి సైకిల్ గుర్తుకేసి. మేము ఒక బీదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగానే అనుకొని ఖచ్చితంగా మీరందరూ చేయాలా. అందరికీ కూడా గ్రామస్తులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం.